ఓం శ్రీ మాత్రే నమః. మే ఇరవై రెండవ తారీఖున Hanuman Jayanthi. హనుమత్ జయంతిని కొద్దిమంది చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున నిర్వహిస్తూ ఉంటారు. ఆ రోజున శివాంశ సంభూతుడు అని చెప్పేసి తప్పనిసరిగా మరి హనుమత్ జయంతిని చైత్రమాస పౌర్ణమి రోజున చేసుకుంటూ ఉంటారు. ఆ రోజే హనుమంతుడు జన్మించాడు అని చెప్పేసి చాలామంది కూడా ఆ రోజున నిర్వహించుకుంటూ ఉంటారు. మెయిన్ నార్త్ ఇండియన్స్ చేస్తుంటారు. అలాగే మరి మనము ఇక్కడ నిర్వహించేటువంటిది మాత్రం సౌత్ ఇండియన్స్ ఎక్కువ మంది. అంటే చైత్ర పౌర్ణమిని మన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆచరిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం తప్పనిసరిగా వైశాఖ బహుళ దశమి తిథి నాడున Hanuman Jayanthi నిర్వహించటం అనేది జరుగుతుంది. వైశాఖ బహుళ దశమి అది ఈ నెల మే నెలలో ఇరవై రెండవ తారీఖున వచ్చింది నాన్న. ఆ ఇరవై రెండవ తారీఖున తప్పనిసరిగా మరి Hanuman Jayanthi వేడుకలను ఈ విధంగా నిర్వహించడం చాలా చాలా మంచిది. Hanuman Jayanthi రోజున ఆంజనేయ స్వామిని పూజించటం వలన గ్రహ దోషాలన్నీ కూడా నివారించబడతాయి. అలాగే భూత ప్రేత పిశాచాల పీడలు తొలగి గాలి చేష్టలు వంటి మానసిక రుగ్మతలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం చేకూరుతుంది అని కూడా తెలియచేయటం జరుగుతుంది. Hanuman Jayanthi రోజున సుందరకాండ పారాయణం చేయటము, హనుమాన్ చాలీసాను చదవడం, హనుమాన్ దండకాన్ని చదవడము చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. వాటిని చదవటం వలన చక్కగా మన ఇళ్లలో కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని పెట్టి తమలపాకులతోటి మరి చక్కగా అర్చన అనేది చేయవచ్చు. ఆంజనేయ స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తమలపాకు అనేది సమర్పించటం కూడా గొప్ప విశేషం నాన్న. అలాగే అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు వడమాల అనేది చేయిస్తూ ఉంటాము, ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయిస్తూ ఉంటాము. అవన్నీ కూడా ఈరోజు మంచి ఫలితాలను ఇస్తాయి. నెగిటివ్ ఉంటే పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఆ రోజు హనుమంతుడు కూడా వడపప్పు, పానకము, పులిహోర ఇవి చేసి నైవేద్యం పెట్టడం, వడలు వడమాల కూడా వేస్తుంటాము. వడలు అంటే కూడా ప్రీతికరం. అలాగే అప్పాలు అని చెప్పి స్పెసిఫిక్గా చేస్తాం. అప్పాలు మాత్రం Hanuman Jayanthi రోజున తప్పనిసరిగా చేస్తాము. హనుమాన్ చాలీసా పారాయణము కూడా చక్కగా, అంటే కొంతమందికి నూట ఎనిమిది సార్లు చదవగలుగుతారు, ఎక్సలెంట్. అంత చదవలేము అనుకున్నవాడు కనీసం పదకొండు సార్లైనా చదవండి, లేదా మూడు సార్లైనా చదవండి. హనుమంతుడికి మరి అదృష్ట అంటే హనుమంతుడు కూడా ఇష్టమైన అంకె అనేటువంటిది ఉంటుంది. ఆ అంకె ఐదు. కనీసం ఐదు సార్లైనా సరే హనుమాన్ చాలీసాను చదవడము చాలా చాలా మంచిది. ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని పెట్టుంచి దానికి తమలపాకుల దండ కావచ్చు, లేదా పూలమాల వేసిన ఒక్కొక్క తమలపాకు చేతిలో పట్టుకొని మీరు హనుమంతుడి అష్టోత్తరం కావచ్చు, హనుమాన్ చాలీసా కావచ్చు చదివిన తర్వాత ఒక ఆకు సమర్పించటం, లేదా కొద్దిమంది అరటి పండ్లను సమర్పిస్తారు, నూట ఎనిమిది అరటి పండ్లని, లేదా తాంబూలము అని అంటారు. తమలపాకు, ఒక్క, ఒక అరటి పండు, ఒక రూపాయి దక్షిణ తాంబూలము అని అంటాం. కాబట్టి ఈ విధంగా ఐదు అవుతాయి. అలా పెట్టి ఆంజనేయ స్వామి వారికి నూట ఎనిమిది సిద్ధం చేసి పెట్టుకొని నూట ఎనిమిది సమర్పిస్తాం. అలా కూడా చేయవచ్చు చక్కగా ఆంజనేయ స్వామి వారికి, అంటే ప్రీతికరమైనవి. ఈ విధంగా చేస్తే నెగిటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు నాన్న. Hanuman Jayanthi నాడున తప్పనిసరిగా ఆకు పూజ అనేటువంటిది విశేషము, అభిషేకము విశేషము, వడమాల వేయటము, అప్పాలు చేసి నైవేద్యం పెట్టటము విధంగా చేశారు అంటే నెగిటివ్ పై పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అలాగే మన సింహద్వారాన్ని కూడా తమలపాకులు సూదిదారంతో గుచ్చి అది తోరణము అని అంటాము. ఆ తోరణముగా అంటే మామిడి ఆకులతో ఎలా అయితే గుచ్చి మనం సింహద్వారానికి తోరణం కడతామో, తమలపాకుల దండ అనేది కూడా ఆ విధంగా కట్టడం వలన నెగటివ్ ఏది కూడా మన ఇంట్లోకి ప్రవేశించదు, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే తీసుకోగలుగుతాము. అలాగే ఇది ఈ తమలపాకుల అనేటువంటిది గుచ్చటం వలన కూడా మామిడాకులు గుచ్చితే ఎలాంటి ఫలితాలు అయితే పొందుతామో అది మంచి ఆక్సిజన్ని అందిస్తుంది. వాటి అందువలన కూడా సైంటిఫిక్గా కూడా ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి కూడా తమలపాకులు గుచ్చుతాము. అలాగే తమలపాకుల తీగ మరి చెట్టు అనేటువంటిది కూడా చాలా మంది కూడా ఇళ్లలో పెడుతూ ఉంటారు. అది చాలా మంచిది నాన్న, ఆ విధంగా పెట్టడం కూడా చాలా మంచిది. దాని వలన ఆక్సిజన్ని అందిస్తుంది, అలాగే నెగటివ్ని రానియదు, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతుంది. అందువలన తమలపాకుకి అంత విశేషము అనేటువంటిది ఉన్నది. అలా తమలపాకులతోటి అర్చన చేయటము అనేది కూడా చాలా చాలా మంచిది. ఈ విధంగా మరి మే ఇరవై రెండవ తారీఖున Hanuman Jayanthi సందర్భంగా తెలియచేయటం జరిగింది.